మీరు కనుక్కొని చెప్పండి.
ఓకే.
No problem.
Sir అడిగా.
సిఐ గారిని కలవాలి పోలీస్ స్టేషను.
ఓకే సార్.
బాబు, సిఐ గారిని కలవాలి.
సార్ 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 కొంచెం. అదే రైటర్ గారికి చెప్పాను, చెప్తామన్నా సిఐ గారు.
మళ్ళీ నువ్వు నేను మీకు చెప్పడం, నువ్వు రైటర్ గారికి చెప్పడం, రైటర్ గారేమో ఎస్ఐ గారు చెప్పడం, ఎస్ఐ గారేమో సిఐ గారు
అంటే లోపలికి వెళ్ళనివ్వలేదు.
సార్ లేదు సార్, ఆల్రెడీ చెప్పాము.
చెప్పడం, సిఐ గారేమో
మనవాడు.
ఓకే, అప్పుడే కాదు కదా, బయట కన్నా ఇది పోయింది ఆటోమేటిక్ అంటే.
తీసారా? కరెంటే పోయింది.
ఉన్నారు. ఏందయ్యా కాసేపు అంటే కరెంట్ పోతుంది వస్తుంది, ఎంతసేపు ఉండాలి? ఏదో సమాధానం చెప్పు. బాగుంటామంటారా? ఎవరు అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారా? ఎవరున్నారు లోపల? ఉన్నారా? ఒక బాబు. అవును, మేము కలవాలని వచ్చాము. కలమంటారా వెళ్ళిపోమంటారా? ఇప్పుడు డిఎస్పీ గారు లేరా? అరెస్ట్ చేశారా? మీరు మాకు we don't know the information. ఏంటి మా గోరంట్ల మాధవ్ అరెస్ట్ చేశారా? కాదండి, మేము తీసుకెళ్ళలేదని కూడా అంటలేదు. Wonderful, thank you very much Ravindra గారు, అరవింద్ గారు. ఇక్కడ దొడ్డి ద్వారా తీసుకెళ్లారా లేదా, ఎందుకు తీసుకెళ్లారా, అది ఆందోళన కదా. గుడ్, వండర్ఫుల్. That is different matter. మీరు అరెస్ట్ చేశారు, మీరు కస్టడీ తీసుకున్నారు. సంథింగ్ రూమర్స్ ఉన్నాయి, ఈ స్టేషన్ నుంచి వెళ్ళిపోయారని తీసుకెళ్ళారు. Yes, wonderful. మీ కష్టం ఇక్కడ నుంచి వేరే వేరే దొడ్డి ద్వారా తీసుకువెళ్ళారనేటువంటి మాట మీడియా వారు చెప్తున్నారు. ఇది మమ్మల్ని ఆందోళన కలిగిస్తుంది. మీరు గుర్తుపెట్టుకోండి అరవింద్ గారు, మేము చెప్తే వెళ్ళిపోతాం. మాకు ఇన్ఫర్మేషన్ మీరు కరెక్ట్గా ఇచ్చి, అయ్యా మేము ఆయన అరెస్ట్ చేశాము, ఇక్కడే ఉన్నాడు, మా కస్టడీలో ఉన్నారు, మేము రేపు పలానా సమయంలో ప్రొడ్యూస్ చేస్తామంటే మేము వెళ్ళిపోతారు. కొంచెం వెయిట్ చేయమంటారా?
వెయిట్ చేయండి, చెప్తాను సార్. మీరు అన్నెసరిగా ఇక్కడే ఉన్నారు నగరం.
ఇక్కడ మీ నగరం వండర్ఫుల్, మేము వెయిట్ చేస్తాం. రైట్, వేసుకోండి వేసుకోండి, కరెక్ట్ చేసుకోండి. లోకేషు పెంచింది ఐటీడీపీ. ఇవాళ గొంతు మీదకి వచ్చేటప్పటికి సమాజంలో చెడ్డ పేరు వస్తుందనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ పెంచిన మొక్కని బలి చేసే కార్యక్రమం చేస్తున్నారు. బలి చేసి శభాష్ చంద్రబాబు అనిపించుకోవడం కోసం తాపత్రయపడతారు. This is the drama. చూడండి మీరు కావాలిస్తే. గోరంట్ల మాధవ్ గారు మాజీ పార్లమెంట్ సభ్యులు, వారిని కస్టడీలోకి తీసుకున్నారని తెలిసి నేను, మా లీగల్ టీము, అదేవిధంగా మా ఎమ్మెల్సీ గారు అప్పిరెడ్డి గారు, మేమందరం విషయం తెలుసుకుందామనే ఉద్దేశంతో ఈ నగరంపాలెం పోలీస్ స్టేషన్లో ఉన్నారని తెలిసి మేము వచ్చాం. ఇక్కడికి వచ్చే ముందు మాకు తెలిసినటువంటి సమాచారం ఏమిటంటే, వెనుక నుంచి ఆయన్ని కారులో ఎక్కించుకుని తీసుకువెళ్ళారు అని మాకు ఒక సమాచారం వచ్చింది. ఎంతవరకు నిజమో తెలియదు. దాని మీద కొద్దిగా ఆందోళన చెందాం. ఎందుకు వెనుక నుంచి తీసుకువెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది నగరంపాలెం పోలీస్ స్టేషన్ నుంచి అని. ఇక్కడికి వచ్చిన తర్వాత మమ్మల్ని లోపలికి ఎంటర్ కాకుండా కొంతసేపు నివారించారు. తర్వాత ఎమ్మెల్సీ గారు నేను వచ్చాం, మేమిద్దరం వచ్చి మాట్లాడతామని చెప్పిన తర్వాత ఆ డిఎస్పి అరవింద్ గారు బయటకు వచ్చారు. వచ్చి ఒకటికి రెండు సార్లు మేము వారిని అడిగాం. ఆయన మా డ్యూటీకి అడ్డం వచ్చాడు, అందువల్ల మేము ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ చేశాము అని అన్నారు. మేము అనుమానాన్ని దీన్నే వ్యక్తం చేశాం. వెనుక నుంచి తీసుకువెళ్ళారని చెబుతున్నారండి, ఎంతవరకు నిజము అంటే చాలాసేపు ఆయన ఆ సమాచారాన్ని కన్ఫర్మ్ చేయలేనండి నేను అని చివరికి ఇక్కడే ఉన్నారు అని, నగరంపాలెంలోనే ఉన్నారని ఆయన చెప్పడం జరిగింది. నేను ఈ వార్త తెలిసినప్పుడు ఎస్పీ గారితో కూడా నేను మాట్లాడాను. ఎస్పీ గారు చెప్పింది ఏంటంటే, నాకు ఈ కిరణ్ అనే ఒక సోషల్ యాక్టివిస్టు ఆయన అరెస్ట్ చేస్తున్న సందర్భంలో మా డ్యూటీస్కి ఆయన అడ్డం వచ్చాడు, ఎవరు, గోరంట్ల మాధవ్ గారు, అందువల్ల మేము అరెస్ట్ చేశాము అని ఆయన నాకు స్వయంగా ఫోన్లో చెప్పడం జరిగింది.
ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, సరే మీరు కేసు పెట్టదలుచుకున్నారు, పెట్టారు. పెట్టిన తర్వాత మరి కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి వితిన్ 24 అవర్స్లో. సరే, రేపు సాయంత్రం దాకా వారికి టైం ఉందనుకోండి. అయితే మేము ఎమ్మెల్సీ గారు నేను వచ్చినప్పుడు కలవకోకుండా నివారించవలసినటువంటి అవసరం ఏమీ లేదు, అయినా కూడా నివారించారు. మాకు రెండు డౌట్స్ ఉన్నాయి. ఒకటి, ఆయన ఇక్కడ లేడనేటువంటి ఒక అనుమానం, ఉన్నాడనేటువంటి అనుమానం. అది కన్ఫర్మ్ చేయవలసింది పోలీసులు. చాలాసేపు తర్వాత ఇక్కడే ఉన్నారనేది తడబాటు పడుతూ మరి డిఎస్పీ గారు చెప్పారు. అన్ని వివరాలు సిఐ గారు కూడా చెప్తారనేటువంటి మాట కూడా మాట్లాడారు. ప్రస్తుతం మేము పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి గోరంట్ల మాధవ్ గారి గురించి ఆందోళన చెందుతున్నాము. వారిని తక్షణమే కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అఫ్కోర్స్ మీరు ఏదైనా క్రైమ్ ఉంది అనుకుంటే క్రైమ్ కట్టితే ఆయన వితిన్ 24 అవర్స్లో మీరు ప్రొడ్యూస్ చేయాలి. కన్ఫ్యూజన్ నుంచి తీసేసి తక్షణమే వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే మేము లీగల్గా ప్రొసీడ్ అవుతామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. రెండో అంశం ఏంటంటే, దీనికి దోహదపడినటువంటి, అరెస్టుకు దోహదపడినటువంటి అంశం, ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తిని ఇవాళ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి ఐటీడీపీ కార్యకర్త. చాలాసార్లు చాలా సంవత్సరాల నుంచి నేను అప్పుడప్పుడు యాదృచ్ఛికంగా యూట్యూబ్లో చూస్తున్నాను. బహుశా అంత భయంకరమైన భాష ఈ రాష్ట్రంలో ఏ సోషల్ మీడియాలోనూ వాడి ఉండరు. మొత్తం మీద ఈ రాష్ట్రంలో 5-6 అతి దారుణమైన భాష మాట్లాడే వారిలో ఇతను ఒక ప్రముఖుడు. ఒక ఆయనేమో ఆయన సీమరాజా అని ఒక ఆయన ఉన్నాడు ఆయన, అలాగే మరొక ఘర్షణ టీవీ వెంకట్రావు అని ఆయన ఒక ఆయన, ఇంకా ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా టీడీపీ ప్రోద్బలంతో, టీడీపీ వారి ప్రోత్సాహంతో యూట్యూబ్లో మాట్లాడతారు. టీడీపీ వారు అనడం కంటే నారా లోకేష్ గారు టీం ఇది. ఆ సీమరాజా కూడా నారా లోకేష్ గారు సృష్టించినటువంటి రోబో. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని మాట్లాడతాడు, బూతులే. వాడు ఘర్షణ టీవీ అతను బూతులే. ఈ గౌరవనీయులైన బూతు మహాశయులందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. చంద్రబాబు నాయుడు గారు చాలా ఆగ్రహం వ్యక్తం చేశారంట ఇవాళ. ఇప్పుడు దాకా ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేయలేదో నాకు అర్థం కాల. ఇంతమందిని తిట్టాడండి. అంటే చిన్న కుర్రోడే పాపం, మరి ఎందుకంటే చెడిపోయాడో నాకు తెలియదు. చెడిపోవడానికి కారణం లోకేష్ క్యాష్ ఇస్తున్నాడు, పంచుతూ వాడిని రెచ్చగొడుతున్నాడు. పాపం రోజా గారిని ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. సరే, మమ్మల్ని మగవాళ్ళని తిడితే తిట్టాడు, మా ఇంట్లో వాళ్ళని తిట్టిన సందర్భాలు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల్ని తిట్టని వాళ్ళు లేరు. తిట్టడం అంటే ఒక రాజకీయ విమర్శ కాదు. వాడు వీడు ఎమ్మ ఎక్క ఇంకా ఆ భాష నేను ఇక్కడ మాట్లాడలేను. కొత్తగా మాట్లాడింది కాదు, సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఈ కిరణ్ అనే వ్యక్తి మాట్లాడుతూనే ఉన్నాడు. చివరికి నిన్న భారతి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి భార్యని, వారి సతీమణిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఆ విషయాలు నేను చెప్పలేను. మాట్లాడిన తర్వాత మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా ఒకసారి గప్పుమంది. ఏమని, ఇదేంటయ్యా ఇంత దారుణంగా మాజీ ముఖ్యమంత్రి భార్యను మాట్లాడుతున్నాడు తెలుగుదేశం ఆయన, చంద్రబాబు నాయుడు గారి భార్యను మాట్లాడారని చంద్రబాబు నాయుడు గారు విల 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 ఏడ్చేశాడే, అంత గందరగోళం చేశాడే, మరి ఇదేమిటయ్యా అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మెలకువ వచ్చింది. డ్యామేజ్ కంట్రోల్, ఎక్కడ చంద్రబాబు నాయుడు గారి మీద పడుతుందని ఒక డ్రామా. అరెస్ట్ చేశామని అరెస్ట్ చేశారు, తీసుకొచ్చారు, మీడియా ముందు ప్రొడ్యూస్ చేశారు. మళ్ళీ బెయిల్ ఇప్పిస్తారో లేదో మనకు తెలియదు. అంతా ఇది ఒక పెద్ద డ్రామా. రేపొద్దున్న ఈనాడులో, ఆంధ్రజ్యోతిలో, TV5లో, ABNలో, వారికి ఉన్నటువంటి టీవీల్లో చంద్రబాబు నాయుడు గారు చూడండి, అసలు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని తిడితే ఎంత ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నాడు అని చెప్పుకోవడానికే ఆడుతున్నటువంటి నాటకం. అతన్ని పెంచింది, పోషించింది, తిట్టింది అంతా చంద్రబాబు నాయుడు గారే. ఇవాళ మాత్రం కొంప మునిగే సమయానికి రాష్ట్రంలో ఒక రకమైనటువంటి వాతావరణ వ్యతిరేకత వస్తున్నప్పుడు గత్యంతరం లేని పరిస్థితుల్లో వాడిని పెంచి పోషించిన వాడిని బలి చేసి ఇవాళ మార్కులు కొట్టేయాలని ప్రయత్నిస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. దీనిలో దిట్ట కదా, నేనేం ప్రత్యేకంగా చెప్పాలి. డ్యామేజ్ కంట్రోల్ చేయటం, ఒక లీక్లు ఇవ్వటం, చాలా గొప్పగా ప్రవర్తించాడు. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని మా తెలుగుదేశం వాడు దూషించిన ఎంత యాక్షన్ తీసుకున్నాడో చంద్రబాబు నాయుడు గారు ఎంత గొప్పవాడు అని వ్యాసాలు రాంచుకోవడం కోసం చేసినటువంటి పెద్ద డ్రామా. ఎందుకంటే ఇవాళగా తిట్టం మొదలెట్టింది అతను, చాలా సంవత్సరాల నుంచి తిడుతున్నాడు, ఇంతకన్నా భయంకరంగా తిడుతున్నాడు. మరి అప్పుడేం మాట్లాడాలా? ఆ తోటకూర కాజేసుకొచ్చినప్పుడు పట్టుకుంటే సరిపోయేది. ఇవాళ ఇంత భయంకరంగా తిట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మా ఈ రెండు విషయాలను మీకు చెప్పాలి ఈ సందర్భంలో. మరి నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నాను, అసలు మా మాధవ్, గోరంట్ల మాధవ్ ఎక్స్ ఎంపీ ఎక్కడున్నాడో తక్షణమే తెలియపరచాలి. తక్షణమే వారి మీద ఏమి కేసు రిజిస్టర్ చేశారో కూడా తెలియపరచాలి. తక్షణమే కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ఏదైనా నేరం చేశాడని మీరు భావిస్తే దాన్ని మేము కోర్టులో తేల్చుకుంటాం, మా లీగల్ టీం తేల్చుకుంటుంది. తక్షణమే దీనికి జిల్లా పోలీస్ యంత్రాంగం నగరంపాలెంలో పెట్టామంటున్నా, నగరంపాలెం పోలీస్ యంత్రాంగం పొద్దు పూర్తి బందోబస్తు పెట్టారు. మమ్మల్ని వెళ్ళనీయకోకుండా చాలాసేపు రిక్వెస్ట్ మీద మొత్తానికి పంపించారులే, వెళ్ళాం. విషయం మాత్రం సమాచారం కరెక్ట్గా లేదు. సమాచారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత పోలీసు వారి మీద ఉంది. ఆయన మా పార్టీ ఎక్స్ ఎంపీ. ఆ సమాచారం సక్రమంగా ఇవ్వకపోతే మేము మీ సంగతి కూడా కోర్టులో తేల్చుకుంటాం పోలీసు వారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
నిన్న మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారి మీద కూడా కేసు కట్టారు సార్ నగరంపాలెం పోలీస్ స్టేషన్లో.
దేనికో
టీడీపీ వాళ్ళని ఏదో గుంటూరులో ఇచ్చేస్తానా అని చెప్పి టీడీపీ నాయకులు వచ్చి నిన్న కంప్లైంట్.
సరే, ఎవరైనా ఏదైనా చిన్న మాట మాట్లాడితే, పొలిటికల్ విమర్శ చేసినా కేసులు కడుతున్నారు, లోపల పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మేము సిద్ధంగా ఉన్నాం, ఏం చేస్తాం మేము ఇంకంతకన్నా?
సార్, వ్యక్తిగత విమర్శలు
ఆగు ఆగు ఆగు, అవును మొత్తం చెప్పింది ఇవన్నీ మేము సిద్ధంగా ఉన్నాం. వ్యక్తిగత ఏం చెప్పండి, మధ్య మీరు అడ్డం వచ్చి అయిపోయింది.
సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాల జోలికి వెళ్తున్నారు కదా, మీ కార్యకర్తలు కూడా మీరు ఏం చెప్పదలుచుకున్నారు దీని గురించి?
నేను ఏ ఏ కార్యకర్తకైనా రాజకీయ విమర్శలు అనేవి చాలా సహజమైనవి. మేము రాజకీయ విమర్శలు చేస్తాం. బిలో the belt అంటారు, ఎమ్మ ఎక్క వాడు వీడు, వాడిని వీడు వీడిని వాడు, ఇవి ఎవరు చేసినా తప్పే. దాన్ని మేమేమి సంబంధం, మా వాళ్ళే చేయాలి, వాళ్ళు చేయకూడదు. ఇవాళ ఏంటండి నాకు అర్థం కాల. ఆడెవడో సీమరాజు అంట ఆయన మహానుభావుడు ఎట్ట మాట్లాడతాడు చూశారుగా. ఇతను పాపం చిన్న కుర్రోడు ఎందుకు చెడిపోయాడు నాకు అర్థం కాల. ఎంత పచ్చి బూతులు మాట్లాడతాడు, ఎవరిని పడితే వాళ్ళని, ఎంత వాళ్ళని పడితే అంత వాళ్ళని. ఇవాళ గుర్తొచ్చిన చంద్రబాబు నాయుడు కానీ అడుగుతా ఉన్నా, మొట్టమొదటి రోజునే తోటకూర దొంగతనం చేసిన రోజునే నువ్వెందుకు అరెస్ట్ చేయలేదు? 11 మాసాల వరకు ఎందుకు పెంచి పోషించావు? ఇవాళ సమాజం అంతా కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అంటే నోరు మూసుకుని ఉన్నావేంటని అన్ని వేళ్ళు నీ వైపును చూపించినప్పుడు డ్యామేజ్ కంట్రోల్ కోసం నాటకం ఆడుతూ ఉన్నావు తప్ప దీనిలో నీకు చిత్తశుద్ధి ఉందా నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఏంటంటే గోరంట్ల మాధవ్ గారిని తీసుకు అరెస్ట్ చేశారు, ఓకే, క్రైమ్ ఉంది అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్లో ఉన్నాడా లేదా చెప్పరే? చెప్పడానికి ఎందుకు తడబడుతున్నారు? వెనక నుంచి తీసుకుపోయారని మీడియా వాళ్ళే చెప్తున్నారే, ఎందుకు వెనక నుంచి తీసుకెళ్ళాలి? కొడతారా, చంపేస్తారా? ముందే తీసుకెళ్ళవచ్చు కదా నిజమైతే. సో అప్రజాస్వామికంగా, చట్ట వ్యతిరేకంగా ఎవ్వరు ప్రవర్తించినా పోలీస్ అధికారులని సహించేది లేదు. న్యాయస్థానాలు ఉన్నాయి, జాగ్రత్త అని ఈ సందర్భంగా హెచ్చరించదలుచుకున్నా. నిజంగా మా Gorantla Madhav ex MP, ex police officer, అతన్ని దొడ్డి దోవన నగరం పోలీస్ స్టేషన్ నుంచి తీసుకువెళితే మాత్రం ఇది తప్పు, ఇది నేరం అని చెప్పదలుచుకున్నా. లేదంటారు, మా పొరపాటు అంటారు, సరే అది వేరే విషయం. ఏది ఏమైనా గోరంట్ల మాధవ్ గారిని తక్షణమే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి సమాజానికి, ముఖ్యంగా కుటుంబ సభ్యులకి, లేదా మా పార్టీ సభ్యులకి, మా బోటి వాళ్ళకి ఇవ్వాలి. కోర్టులో ఇమీడియట్గా ప్రొడ్యూస్ చేయాలి. That is only the demand. Okay.